Hi friends, welcome to my channel Janakiramu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మేము ఎల్లకొండ టెంపుల్కి వెళ్తున్నామండి. Yellakonda temple వచ్చేసి వికారాబాద్ డిస్టిక్లో ఉంటుందండి. ఎల్లకొండ అనే విలేజ్లో శంకర్పల్లి నుంచి వికారాబాద్ వెళ్ళే రూట్లో ఉంటుంది. టెంపుల్కి రాగానే ఇలా ఉంటుందండి దారి. తర్వాత చూడండి టెంపుల్ పైన గుట్టకు ఎక్కడానికి ఇలా ఉంటుంది. స్టెప్స్ మార్గం వేరే మార్గం ఉంటుందండి. ఇది పైన వెహికల్తో వస్తే మనకు ఇలా వెళ్తాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, నేచర్ మాత్రం చాలా బాగుంటుందండి, చాలా కూల్గా ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే వర్షాలు పడుతున్నాయండి. ఇక్కడ పార్వతీ పరమేశ్వర అమ్మవారు ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. వర్షం ఎక్కువగా పడడం వల్ల నేను దగ్గర నుంచి నందీశ్వరుని చూపించలేకపోతున్నానండి. చూడండి అటు ఇటు మన విఘ్నేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయండి టెంపుల్లో స్టార్టింగ్లోనే. మేము అభిషేకం చేయడానికి వచ్చామండి. Yellakonda temple అంటారండి పార్వతీ పరమేశ్వరులు. చూడండి నందీశ్వరుడు ఎంత పెద్దగా ఉన్నారో. మనము నడక ద్వారాన వస్తే ఇలా స్టెప్స్ ఉంటాయండి, అక్కడ నుంచి రావాలి. మేము వెహికల్లో వచ్చాము. ఇంకా వెనక సైడ్ నుంచి ఇలా స్టెప్స్ ఉంటాయండి వెహికల్ ద్వారా వస్తే. చాలా పెద్ద చెట్లు, పెద్ద నందీశ్వరుడు విగ్రహము అన్నీ ఉంటాయి. చాలా బాగుంటుంది, నేచర్ కూడా చాలా బాగుంటుందండి. మేము ఇక్కడ అభిషేకం చేసుకోవడానికి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, శివయ్య అని ఇలా ఉంటుంది, నందీశ్వరుడు ఇలా ఉంటారు. మా వాళ్ళు అభిషేకానికి కూడా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. ఇలా అన్ని అభిషేకానికి మేము తీసుకొని వచ్చామండి. పాలు చేసుకొని అభిషేకం చేయించేసుకున్నామండి. తర్వాత ఇక్కడ పరమేశ్ పార్వతీ పరమేశ్వరులు ఉంటారండి. వారికి ఒడి బియ్యం పోయడానికి మేము అన్నీ ఇలా చే తయారు చేసుకుంటున్నామండి. వడి బియ్యం పోయడానికి ఇలా బియ్యం పోసుకొని పసుపు కుంకుమ కలుపుకొని ఇలా కలుపుకుంటున్నామండి అందరము. మేము ముగ్గురము వచ్చాము, అత్తమ్మ, నేను, మా తోటి కోడలండి. మేము ముగ్గురం కలిపామని మా పాపను కూడా ఒకసారి ఇలా కలపమని చెప్పాము. తర్వాత ఆకు అవన్నీ పెట్టేసి ఇలా రెడీ చేసుకొని అమ్మవారి గుడిలోకి వెళ్తున్నామండి. వర్షం పడుతూ ఉందన్నమాట మేము వెళ్ళినప్పుడు. కొంచెం తర్వాత మళ్ళీ నాలుగోసారి ముగ్గురు పోయకూడదని నాలుగోసారి మళ్ళీ మా అత్తమ్మ వెళ్ళి అమ్మవారికి ఇలా మళ్ళీ ఒడిబియ్యం పోసిందండి. బయటకు వచ్చాము చూడండి. ఇదంతా ఎల్లకొండ గ్రామం అండి. ఎంత బాగుందో, నేచర్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా వికారాబాద్ సైడ్ వెళ్ళి ఉంటే టెంపుల్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది. తర్వాత పక్కనే ఇంకొక టెంపుల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సేమ్ పడగ విప్పిన నాగుపాములాగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఐదు పడగలతో ఉంటుందంట నాగుపాము ఇక్కడ. అండ్ ఇంకొక రెండు గుహలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఒక గుహ మార్గం నుంచి మనము వెళ్తే టూ ఫార్టీ కిలోమీటర్స్ మనకు శ్రీశైలం దారి ఉంటుందంట. అక్కడ ఉన్నవారు చెప్పారండి మాకు. ఇలా మేము అందరము వచ్చి స్వామివారికి అభిషేకం, అమ్మవారికి వడిబియ్యం పోసుకొని మళ్ళీ రిటర్న్ అవుతున్నామండి. చూడండి ఇక్కడ ఇక్కడ గుండం ఉందండి. మేము వర్షం పడుతుందని అక్కడ వరకు వెళ్ళలేకపోయాము.
చూడండి, అదంతా గుండమే అండి. చెట్ల మధ్యలో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడైనా ఒకసారి ఇక్కడికి And subscribe to my channel. Thank you.